హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడా, నా మనమడి మనసు మారాలి, శశికి అభికి పెళ్లి జరగాలి, శరత్ విలువ ఏంటో నా కూతురికి తెలియాలి. లేదంటే ఎప్పటికీ ఈ అక్క తమ్ముడు కలవరు. నా గొంతులో ప్రాణం ఉండగా మా కుటుంబం అంతా కలవాలి అనుకుని తనలో తానే బాధపడింది. బయటికి వచ్చిన అభి ఆలోచిస్తూ, ఛా, ఈ శశిని నేను చేసుకోవడం ఏంటో నాకు అర్థం కావటం లేదు. పైగా డబ్బు కోసం దీన్ని చేసుకుంటే నా లైఫ్ ఏం కావాలి? నా మనసులో మాటని నాన్నకి చెప్దాం అన్న ఇప్పుడు ఉన్న పరిస్థితిలో కరెక్ట్ కాదు. ముందు ఆస్తి అంతా చేతికి రప్పించుకోవాలి, తప్పదు, నాన్న చెప్పినట్లు చేయాలి అనుకున్నాడు. ఇద్దరు రెస్టారెంట్ చేరుకున్నారు. లోపలికి వచ్చి ఒక టేబుల్ దగ్గర కూర్చున్నారు. శశి, చెప్పు, ఏం తింటావు? నాకు దోశ సంజయ్ నవ్వుతూ సమాధానం ఇచ్చింది. సరే అని సంజయ్ తనకి నచ్చిన బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ చేసి, చెప్పు శశి, ఏం మాట్లాడాలి? చెప్పాక మీరు అసలు ఫీల్ అవ్వకూడదు. సరే, ఫీల్ అవ్వను అన్నాడు. అది నా మనసులో ఒక అబ్బాయి ఉన్నాడు మెల్లగా చెప్పింది. ఏమన్నావు శశి? సరిగా వినిపించక మళ్ళీ అడిగాడు. నేను ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నాను సంజయ్. ఆ మాటకి సంజయ్ గుండె ఆగినంత పని అయింది. ఫేస్ కూడా మాడింది. షాక్తో కాసేపు మైండ్ పనిచేయలేదు. టేబుల్ మీద వాటర్ గ్లాస్ తీసుకొని వాటర్ తాగి షాక్ నుంచి తేరుకున్నాడు. శశి, నువ్వు చెప్పేది నిజమా? నమ్మలేక అడిగాడు. అవును సంజయ్. ఎవరు ఆ లక్కీ పర్సన్? తెలియదు. ఏంటి? అవును అది అంది సూటిగా సంజయ్ కళ్ళల్లోకి చూస్తూ. తెలీదా? మరి లవ్ అని ఎలా అంటున్నావు? నొసలు చిట్లించి అడిగాడు. నాకు తెలియకుండా నా నీడలా నన్ను ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటాడు. నిజంగా తను ఎలా ఉంటాడో నాకు తెలియదు సంజయ్, కానీ అతను కనిపిస్తే చాలు అని నా మనసు కోరుకుంటుంది కంటతడితో అంది. సంజయ్కి అర్థమైంది శశి ఒక ముక్కు ముఖం తెలియని వాడిని లవ్ చేస్తుంది అని. ఇప్పుడు నీ నిర్ణయం నాతో పెళ్ళి వద్దు అనే కదా? భయపడుతూనే అడిగాడు. కానీ మనసులో మాత్రం ఎక్కడా లేని భయం.
వద్దు అని అనడం లేదు, కానీ అతను కనిపిస్తే మాత్రం అంటూ తన మనసులో మాటని ఎందుకో సంజయ్కి చెప్పలేకపోయింది శశి. ప్లీజ్, పెళ్ళి అంటేనే ఇరువురి మనసులు కలవటం. నీకు ఇష్టం లేనిది నేను నిన్ను పెళ్లి విషయంలో బలవంతం చేయను. భయపడకుండా చెప్పు. ఆమె చేతిని గట్టిగా పట్టుకుని నా జీవితంలో అతన్ని ఒక్కసారి చూసి చనిపోయినా పర్లేదు అనిపిస్తుంది కంట నిండా నీళ్లతో అన్న శశి మాటలకి సంజయ్ బాధగా చూశాడు. ఇదేంటి పిచ్చిదానిలా మాట్లాడుతుంది అని నువ్వు అనుకోవచ్చు. నిజం చెప్పాలి అంటే నాకు కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ఎప్పుడూ నా నీడ వెనకే ఉంటాడు, కనిపించడు. తన రూపం ఏంటో తెలియదు కానీ అతను నా విషయంలో చేసే ప్రతి హెల్ప్ నాకు తెలుసు సంజయ్. అందుకే అతన్ని కావాలి అన్నది నా కోరిక, ఆశ. నాన్న అంకుల్ మనసుని బాధ పెట్టడం ఇష్టం లేక నీతో పెళ్ళికి ఓకే అన్నాను. కానీ సంజయ్, నేను చెప్పేది నీకు అర్థమైంది కదా? సరే శశి, అర్థమైంది. ఎవరో అజ్ఞాత వ్యక్తి కోసం నువ్వు వెయిట్ చేయటం బాగుంది. చూద్దాం నీ లవ్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో. ఆల్ the best లేని నవ్వును తెచ్చిపెట్టుకుని చెప్పాడు. సారీ సంజయ్ నొచ్చుకుంటూ అంది. It's okay, ముందు తిను. ఇప్పుడు ఈ విషయం ఎవ్వరికీ చెప్పకు. నీ ఆశయం పూర్తి అవ్వక అప్పుడు పెద్దవాళ్లతో నేనే మాట్లాడతాను చిరునవ్వుతో ఆమెకి ధైర్యం ఇచ్చాడు. శశి పెదవులు సంతోషంగా విచ్చుకున్నాయి. టిఫిన్ చేయి, చల్లారిపోతుంది అని దోశ ముక్క తుంచి చట్నీలో ముంచి తింటున్న శశిని చూసి ఉబికి వస్తున్న కన్నీటిని అనుకున్నాడు సంజయ్. రే, మీ ఇద్దరు వచ్చారు. శశి ఎక్కడా? లోపలికి వస్తున్న శరత్ని అడిగింది. తను కాసేపట్లో వచ్చేస్తుందమ్మా అని సోఫాలో కూర్చున్నాడు శరత్. అత్తయ్య, అభి మీరు టిఫిన్ చేశారా? ఆ చేశాను తల్లి, ముందు నువ్వు శరత్ తినండి. బయట తిన్నాం అమ్మా. శ్రీ ఏంటండి కాఫీ పెట్టు అని శ్రీవాణి లోపలికి వెళ్ళగానే శరత్ నవ్వుతూ, చెప్పమ్మా, నాతో చాలా మాట్లాడాలి అన్నావు కదా, ఏం మాట్లాడాలి? ఏమున్నాయిరా, అక్కడ మీ అక్క బావ పరిస్థితులు ఏం బాలేదు బాధగా చెప్పింది. కిచెన్ రూమ్లో ఉన్న శ్రీవాణి చెవిన పడుతున్నాయి మాటలు. ఏమైందమ్మా? ఏముంది, సంపాదించిన ఆస్తి అంతా చేతులారా పోగొట్టుకున్నాడు అని విషయం చెప్పింది. జయంతి అంత విన్న శరత్ ఏం మాట్లాడలేదు. అభిని కాస్త బిజినెస్లో ఎదిగేలా నువ్వు ఏ చేయాలరా బ్రతిమలాడుతూ అంది. శరత్ నవ్వుతూ, వాడు ఏం చిన్నపిల్లాడు కాదమ్మా, అలా అని నేను హెల్ప్ చేయను అంటం లేదు. అభిని కొన్ని రోజులు నాతో పాటు ఆఫీస్కి తీసుకుని వెళ్తాను. వర్క్ కోసం అన్ని విషయాలు తెలుసుకుంటాడు. తన వర్క్ టాలెంట్ చూసి నేను తన చేత బిజినెస్ పెట్టిస్తాను. ఏమంటావు? మళ్ళీ కొత్తగా బిజినెస్ ఎందుకురా, మీ బావ కంపెనీ బిజినెస్లో కలిపేసుకోవచ్చు కదా. లేదమ్మా, నేను అలా చేయను. నేను భార్గవ్ కలిసి చేసుకుంటున్నాం కదా, మా మధ్య మరొకరు బిజినెస్ వద్దు అని మేము స్టార్టింగ్లోనే అనుకున్నాం. నేను ఏం అభిని వదలను, తన చేత బిజినెస్ నేనే పెట్టిస్తాను, పెట్టుబడి అంతా నాది, కానీ బావ బిజినెస్ మాత్రం కలపను అని ముఖం మీదే చెప్పేశాడు శరత్. జయంతి ఏం మాట్లాడలేదు. శరత్ మాట మాట అంటే మాటే అని ముందే తెలిసి సైలెంట్గా కూర్చుంది. అత్తయ్య కాఫీ. ఇలా ఇవ్వమ్మా అని కాఫీ తాగి తన రూమ్లోకి వెళ్ళింది. ఏంటి శ్రీ, నేను ఏమన్నా తప్పుగా మాట్లాడానా? లేదండి, కరెక్ట్గానే మాట్లాడారు. ఆపదలో ఉన్న వాళ్ళకి సాయం చేయడంలో తప్పులేదు. మీ మాటని నేను ఎప్పుడూ కాదని అనను. నాకు తెలుసు శ్రీ, కానీ ఒక్కటే బాధగా ఉంది. ఇంత జరిగినా కూడా మా అక్క ఎందుకు మనల్ని దూరం పెడుతుందో నాకు అర్థం కావటం లేదు శ్రీ చేతిని పట్టుకొని అన్నాడు. అన్ని రోజులు ఒకేలా ఉండవు అనుకోవటం పొరపాటు, ఒకేలా ఉంటాయి అనుకోవటం పొరపాటు అండి. ఎప్పటికైనా సంగీత వదిన మనల్ని కలుస్తుంది, ఆ నమ్మకం నాకు ఉంది అని శ్రీ అనగానే అప్పటికే పైనుంచి ఈ మాటలు వింటున్న అభి పిడికిలు బిగించాడు. మిమ్మల్ని నట్టేట ముంచే వరకు నేను మా అమ్మ ఎప్పటికీ నిద్రపోము అనుకుని కోపంగా రగిలిపోయాడు. సంజయ్తో తన మనసులో మాటని చెప్పాక శశి మనసు ఆనందానికి అవధులు లేవు. ఎంతో సంతోషంగా ఇంటికి వచ్చింది. ఏంటి నాన్న, సైట్ దగ్గర ఉండాలని అనిపించలేదా? లేదు నాన్న, డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్దామని వచ్చాను. శశి బ్రేక్ఫాస్ట్ చేయవా? సంజయ్తో కలిసి రెస్టారెంట్లో తిన్నాను అమ్మ, మీరు తినేయండి. ఇంతకీ బాబా నానమ్మ టిఫిన్ చేశారా? చేశారు తల్లి. సరే ఇప్పుడే వస్తాను అని చెప్పి తన రూమ్కి వచ్చి డోర్ లాక్ వేసుకుని నవ్వుతూ వెనక్కి తిరిగి షాక్ అయ్యింది. ఎదురుగా అభి బెడ్ మీద కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. బాబా నువ్వేంటి నా రూమ్లో ఉన్నావు? ఏ ఉండకూడదా? అలా అని నేను అనలేదు, కానీ సడన్గా నా రూమ్లో నువ్వు అని శశి మాట్లాడుతుంటే అభి సడన్గా పైకి లేచి శశి చేతిని పట్టుకుని మీదికి లాక్కున్నాడు. ఊహించని చర్యకి షాక్గా చూసింది శశి. బావా ఏం చేస్తున్నావు? నేనేం చేయటం లేదు. ఏంటి సంజయ్తో క్లోజ్గా ఉంటున్నావు?
తను నా ఫ్రెండ్ బావా. అయినా ఎందుకు నువ్వు ఎప్పుడూ నాకు నచ్చని పనులు చేస్తావు? ఆమె చేతిని మరింత గట్టిగా పట్టుకుని నల్లని నలిపినట్లు నలిపేస్తూ కోపంగా చూశాడు. బావా ప్లీజ్, నాకు చాలా నొప్పిగా ఉంది, వదులు ఏడుస్తూ అంది. ఇంకోసారి సంజయ్తో క్లోజ్గా ఉన్నావంటే ఏం చేస్తానో నాకే తెలియదు. ఎందుకు బావా నీకు అంత కోపం? నువ్వు ఏం మారలేదు, ఎప్పుడూ ఇంతే, నన్ను ఏడిపిస్తావు అని ఏడుస్తూ చూసింది. ప్రేమగా ఆమె చెంపపై చేయివేసి సారీనే ప్లీజ్ ఏడవకు, ఎందుకో నువ్వు తనతో నవ్వుతూ మాట్లాడేసరికి నాకు కోపం వచ్చేసింది, తట్టుకోలేక ఇలా రియాక్ట్ అయ్యాను నొచ్చుకుంటూ అన్నాడు. అతని మాటకి భయంగా చూసింది. నీకు మీ అమ్మలానే పొగరు బావా, వదులు అంటూ అభిని వెనక్కి నెట్టి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళింది శశి.